క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామముల శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానములో శక్తి యొక్క శక్తి, సువార్త శక్తి. సాక్ష్యం ఇవ్వడం మనం చేసే పని కాదు, అది మనమే. ఎస్తేరు 8వ అధ్యాయము 17వ వచనంలో రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందమును సంతోషమును కలిగెను. అది శుభదినమని విందు చేసుకొనిరి. మరియు దేశజనులలో యూదుల ఎడల భయము కలిగెను గనుక అనేకులు యూదుల మతమును అవలంబించిరి. మిషనరీ కార్యకలాపాలు మరియు సువార్త ప్రచార పండితులు ఆదిమ సంఘంలో సువార్త ఎలా వ్యాపించిందో వివరించడానికి ఒక పదాన్ని ఉపయోగించారు. సువార్తను చాటి చెప్పడము అంటే యేసు గురించిన సువార్త సందేశము, సువార్తను అందుకున్న వారి ప్రత్యక్ష సాక్షుల కథనాలు మరియు దాని ప్రయోజనాల ఆధారంగా వ్యక్తి నుండి వ్యక్తికి వ్యాపించింది. అనేక రకాల సువార్త ప్రకటనలు ప్రభావవంతంగా ఉన్నప్పటికీ సంతృప్తి చెంది వినియోగించుకున్న వారి నుండి వినడము లాంటిది మరొకటి లేదు. ఎస్తేరు రాణి యూదు ప్రజలకు జాతి వినాశనము నుండి రక్షించిన పర్షియాలో చాలామంది యూదులు కానివారు ఎస్తేరు విశ్వాసంలోకి మారారు. ఎందుకు? ఎందుకంటే ఎస్తేరు దేవుడు యూదులను రక్షించడానికి రాజును ఎలా ప్రేరేపించాడో వారు చూశారు. దీని అర్థము ఎస్తేరు దేవుడు పర్షియన్ రాజు కంటే శక్తిమంతుడని. ఈ వార్త వ్యాపించడంతో మత మార్పిడులు కూడా జరిగాయి. యేసు పరిచర్య సమయంలో మరియు తర్వాత కూడా అదే జరిగింది. ఆయన అద్భుతాలు మరియు బోధనలు వార్త వ్యక్తి నుండి వ్యక్తికి వ్యాపించింది. క్రీస్తు కోసం రక్షించబడని స్నేహితులను ప్రభావితం చేయడానికి మీరు మార్గాలను వెతుకుతున్నట్లయితే మీ స్వంత జీవితంలో దేవుని శక్తి ఎలా పనిచేస్తుందో బహిరంగంగా మరియు ధైర్యంగా చెప్పండి. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమెన్.